అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలపై కీలక నిర్ణయాలు, బకాయిల లిస్ట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఈరోజు పెన్షనర్ల దినోత్సవం. ఇందులో భాగంగా పెన్షనర్లకు చెల్లించాల్సిన చాలా వరకు పెండింగ్ బిల్స్ అయితే ఉన్నాయి. ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి ప్రభుత్వం వెంటనే చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా బకాయిలు జమ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనరు వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సుదీర్ఘకాలం పాటు ఉద్యోగ నిర్వహణ బాధ్యతలు పూర్తి చేసి పదవి విరమణ పొందిన పెన్షనర్లకు సంబంధించి ఎన్నికల సమయంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల విషయంలో గొప్పలు చెప్పిన కూటమి పెద్దలు ప్రభుత్వం ఏర్పడి ఏర్పడిన తర్వాత ఆచరణను పూర్తిగా విస్మరించారు అని చెప్పేసి పెన్షనర్లు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ముప్పై ఏళ్ల పాటు తాము దాచుకున్నటువంటి డబ్బును ఇవ్వకుండా ఇబ్బందులుగా అయితే గురి చేస్తున్నారు. ఫలితంగా ఒక రిటైర్డ్ ఉద్యోగి తాను చేసుకున్న ప్లానింగ్ మొత్తం తలకిందులవుతుంది. ఉద్యోగ విరమణ పొందిన మూడు నెలల్లోగా పెన్షనరీ బెనిఫిట్స్ని విడుదల చేయాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు స్పష్టంగా పేర్కొన్నప్పటికీ చంద్రబాబు ప్రభుత్వం బేఖాతరు చేస్తూ ఎప్పుడో ఒకసారి వాటిని జమ చేస్తామని చెబుతుంది. ఈ క్రమంలో మనోవేదనకు లోనైన పలువురు బెనిఫిట్స్ అందకనే చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇక వైద్య సేవలను ప్రభుత్వం మరింత నిర్లక్ష్యం చేయడంతో తాము పొందిన వైద్య సేవలకు ఇప్పటి వరకు మెడికల్ రియంబర్స్మెంట్ జమ కావడం లేదు. వివిధ రకాల బకాయిలను తక్షణమే చెల్లించకుండా కొత్త పంతాను ఎంచుకున్న ప్రభుత్వం పెన్షనర్లు జీవితాలతో ఆట ఆడుకుంటుందని సర్వత్రా విమర్శలైతే వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి దుస్థితి గతంలో ఎన్నడూ తాము చూడలేదని పెన్షనర్లు అంటున్నారు. కష్టాలు పంచుకునేలా, కష్టాలు, సుఖాలు, ఇబ్బందులు, సౌకర్యాలు మరెన్నో ఎత్తుపల్లాలను పంచుకునేలా పెన్షనర్ల దినోత్సవం రాని వచ్చింది. ఏటా డిసెంబర్ పదిహేడవ తేదీన జాతీయ పెన్షనర్ల దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి లలిత కళా పరిషత్తు ఉపాధ్యాయ భవన్తో పాటుగా పెన్షనర్ల సంఘాల్లో వేడుకలు నిర్వహించనున్నారు. బుధవారం ఉదయం ఉపాధ్యాయ భవన్లో ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు ప్రభాకర్ గుప్తా ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో పలువురు పెన్షనర్లు పెన్షనర్లను సన్మానించనున్నారు. సో అలాగే లలిత కళా పరిషత్తులో జరిగే కార్యక్రమంలోనూ తమ సమస్యల వాణిని వినిపించడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లు అందరూ తరలి రానున్నారు. ఈ సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాల వయసు దాటిన పెన్షనర్లను సన్మానించనున్నట్లు నిర్వాహకులు పెద్దన్న గౌడ్ తెలిపారు.